హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మేము అండ్ ఫ్రెండ్ వాళ్ళు పొలంకి అయితే వెళ్ళాము ఫ్రూట్స్ పిక్ చేసుకోవడానికి. వెళ్ళే దారిలో రోడ్డు కంటే హైట్లో హౌసెస్ అయితే ఉన్నాయి, అందుకోసమని వీడియో అయితే తీసాను. మేము వెళ్ళిన పొలంలో అయితే చాలా రకాల ఫ్రూట్ ట్రీస్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి చెర్రీ ప్లాంట్స్. ఇప్పుడైతే ఫ్రూట్స్ లేవు వీటికి. ఇవి నవంబర్ నుండి జనవరి వరకు మాత్రమే వస్తాయి ఫ్రూట్స్. మేము వెళ్ళిన టైంలో అయితే చెర్రీస్ అయితే లేవు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు ఫ్రూట్ పికింగ్లో అయితే. రన్నింగ్ చేసుకుంటూ ఫ్రూట్ పిక్ చేసుకోవడము, తినడం ఇలాంటివి చాలా చేశారు. కొత్త మొక్కలు పెట్టడానికి అయితే సాయిల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకో సైడు చెర్రీ ప్లాంట్స్ పక్కన యాపిల్ ట్రీస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి గ్రీన్ యాపిల్స్. ఇలా త్రీ టైప్స్ అయితే ఉన్నాయి యాపిల్స్లో. ఇంకోటి రెడ్ యాపిల్స్ ఉన్నాయి, ఇంకొకటి వేరే ఏదో నేమ్ ఉంది, మర్చిపోయాను నేనైతే, అది గుర్తులేదు. యాపిల్స్ అయితే గ్రీన్ యాపిల్స్ చాలా పెద్దగా ఉన్నాయి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. యాపిల్స్ అయితే ఎప్పుడు చెట్టు పై నుంచి తెంపుకొని డైరెక్ట్గా ఎప్పుడు తినలేదు. ఇదైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. కాకపోతే చాలా డిఫరెంట్గా అనిపించింది ఎక్స్పీరియన్స్ మాత్రం. పిల్లలకు కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎలా ఫ్రూట్స్ ఉంటున్నాయి, ప్లాంట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అని చెప్పేసి అయితే మేమైతే చూపిద్దామని తీసుకెళ్ళాము. ఇండియాలో అయితే అక్కడ పొలాలు ఉంటాయి, చెట్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉంటాయి కదా. అక్కడ జామ చెట్టు అని చెప్పేసి, మ్యాంగో చెట్టు. ఇక్కడ అలాంటివంటే ఇంటి దగ్గర ఉండవు కదా. సో ఎక్కడికో బయటికి వేరే దూరంగా వెళ్ళి చేపించాల్సి వస్తుంది ఇక్కడ పిల్లలకైతే. సో ఇది ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది పిల్లలకు కూడా అని చెప్పేసి అయితే మేమైతే తీసుకెళ్ళాము ఫ్రూట్ picking అయితే. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఫ్రెండ్ వాళ్ళ బాబు కూడా వచ్చాడు కాబట్టి ఆ బాబుతో ఆడుకుంటూ ఫామ్లో ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఫ్రూట్స్ పిక్ చేసుకోవడము, తినడము, చెట్టు పై నుంచి డైరెక్ట్గా తీసేసుకొని తినేసేయడం అలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే. నేనైతే వన్ ఫ్రూట్ కంటే ఎక్కువ తినలేకపోయాను, ఒక్క ఫ్రూట్తోనే ఫుల్గా అయిపోయింది టమ్మీ అంతా. ఇంకా
మమ్మీ ఒక పూ తెంపి.
ఓకే కన్నా తెంపిస్తాను. ఫామ్లో ఉన్నంతసేపు ఎన్ని ఫ్రూట్స్ కావాలి అంటే అన్ని ఫ్రూట్స్ తినొచ్చు. అక్కడ వాళ్ళు లిమిట్ అంటూ ఏమీ లేదు, పెట్టలేదు కూడా. కాకపోతే కింద పడేయద్దు అని చెప్పేసి అయితే చెప్పారు. తెంపేసుకుంటూ కింద పడేస్తే వాళ్ళకు కూడా వేస్ట్ అవుతాయి కదా, సో అందుకోసం అని చెప్పేసి కింద పడేయద్దు అని చెప్పారు. కాకపోతే మనం అందులో అన్ని ఫ్రూట్స్ అయితే తినలేము, అవి చూడగానే కడుపు నిండిపోతుంది. ఇంకా జస్ట్ వన్ టూ ఫ్రూట్స్ కంటే ఎక్కువ ఎవరు తినలేరు. ఇంకా మేమైతే కొన్ని ఫ్రూట్స్ అయితే తెంపేసుకుని అయితే తెచ్చేసుకున్నాము. వాటికి బిల్ చేపించి తీసుకొచ్చుకోవాలి. మనం ఎన్ని ఫ్రూట్స్ తీసుకుంటే దాన్ని బట్టి కేజీస్ వైజ్గా ఉంటుంది కాస్ట్ ఇక్కడ వాటికి.
ఈ యాపిల్స్ వచ్చేసి రాయల్ గల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మేమైతే ఇవే యాపిల్స్ ఎక్కువగా తెచ్చేసుకుంటాము. ఇంకా బయట షాపులలో అయితే ఇవే తీసుకుంటాము. ఇంకా అక్కడ కూడా అవే ఉన్నాయి కాబట్టి ఇంకా అవి తీసుకొచ్చేసినాము. ఇంకా గ్రీన్ యాపిల్స్ అండ్ ఇవి తీసుకొచ్చేసినాము. రెండు టేస్ట్ బాగున్నాయి అని చెప్పేసి. మా పాప అయితే చిన్న చిన్నగా ఉన్నవి, రెడ్గా ఉన్నవి అయితే పిక్ చేసుకుంది. అవైతే కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి. చెట్లు కొంచెం చిన్నగా ఉన్నా కూడా వాటికైతే చాలా ఎక్కువ ఫ్రూట్స్ వచ్చాయి. మోర్ దెన్ టెన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి నేను చూసిన ఫ్రూట్స్లలో. ఇప్పుడు చూపించే చెట్లకు కూడా చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. చూడడానికి ఎంత చిన్నగా ఉంది ఆ చెట్టు అయితే. ఫ్రూట్స్ కూడా కొన్ని కింద పడిపోయి ఉన్నాయి చెట్టు కింద. మా బాబు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు ఫ్రూట్స్ పిక్ చేసుకోవడము. అవి తెంపేసుకుంటూ కవర్లో కూడా వేస్తున్నాడు మా బాబు అయితే. ఇంకో పక్కన చెట్లు పెట్టడానికి కూడా ఏదో పౌడర్ జల్లేసి ట్రాక్టర్తో అయితే దున్నేస్తున్నారు మేము వెళ్ళిన టైంలో అయితే. పక్కనే వాటర్ స్ప్రేయర్స్ కూడా పెట్టినారు దీనికి దున్నే ప్లేస్లో కూడా. ఇక్కడ ఒక ట్రక్ అయితే వచ్చింది. దీనిలో అయితే ఫ్రూట్స్ పిక్ చేసుకొని ఇందులో తీసుకెళ్లి షాప్లో అయితే పెడతారు వీళ్ళు. ఇంకా Fruit picking అయితే అయిపోయింది. మేమైతే బిల్లింగ్ కోసం అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి ఇవి ఆర్గానిక్ ఫ్రెష్ జామ్స్, అలాగే honey, organic honey, three types of honey ఉంది. ఎల్లో అండ్ రెడ్ గమ్, ఇంకొకటి వచ్చేసేమో గ్రే బాక్స్ అని చెప్పేసి ఉంది. ఈచ్ వన్ డిఫరెంట్ టేస్ట్ ఉన్నాయి అవైతే హనీలు. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యాన్ కేక్ మిక్స్ కూడా ఉంది. నట్స్ మిక్స్ గ్రనోలా ఉంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అది కూడా. farm వెళ్ళము అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ బై చేసేసుకోవచ్చు అనమాట ఇక్కడ ఫ్రూట్స్ అయితే. ఇందులో కూడా స్ట్రాబెరీస్ అండ్ యాపిల్స్ కూడా ఉన్నాయి. పక్కన స్ప్రేయర్స్ కూడా పెట్టేసినారు ఇంకా ఏదో farm చేయడానికి, ఏదో ఫ్రూట్ ట్రీస్ పెట్టడానికి అని చెప్పేసి. నెక్స్ట్ అయితే పక్కనే స్ట్రాబెరీ farm కూడా ఉంది, దానికి కూడా వెళ్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. అది ఒక వన్ మినిట్ డ్రైవ్ అంతే. ఇంకా ఇంకా farm కూడా ఇది కూడా చాలా పెద్దగానే ఉంది. ఇందులో కూడా చాలా ఫ్రూట్స్ అయితే పిక్ చేసుకున్నాము, తిన్నాము. అక్కడైతే చాలా ఎక్కువగా తిన్నాము స్ట్రాబెరీస్ అయితే. యాపిల్స్ అంత ఎక్కువ తినలేదు అని చెప్పాను కదా ఇందాక. ఇందులో అయితే టికెట్ అయితే తీసుకోవాలి. అడల్ట్కి అయితే టెన్ డాలర్స్ ఉంది, చిల్డ్రన్కి అయితే ఫైవ్ డాలర్సే ఉంది. వాళ్ళు బాక్స్ ఇస్తారు. పిల్లలకైతే స్మాల్ బాక్స్, పెద్దవాళ్ళకైతే కొంచెం పెద్దది ఇస్తున్నారు.
స్ట్రాబెర్రీస్ అయితే కొంచెం ఎక్కువ డార్క్ కలర్లో ఉన్నవైతే చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. కొంచెం లైట్ కలర్లో ఉన్నవైతే అంత టేస్ట్ ఏం బాగాలేవు, పుల్ల పుల్లగా ఉన్నాయి. మేమైతే ఓన్లీ రెడ్గా ఎక్కువగా ఉన్నవైతే పిక్ చేసుకొని అయితే వచ్చాము.
Strawberry is yummy.
Yummy.
They are very sweet and delicious.
Strawberries కూడా పిక్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి కూడా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఎన్నో చూడాలి అనుకుంటున్నారా నా ఛానల్లో అయితే please like, share and subscribe చేయండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.